AC మరియు DC powers, ఇలా వేర్వేరు పవర్స్ మనకి ఎందుకు, ఒకే పవర్ సరిపోతుంది కదా అనే డౌట్ మీకు వచ్చినట్టయితే మీ అభిప్రాయాల్ని కింద కామెంట్స్లో యాడ్ చేయండి. వీడియోని లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇటువంటి మరిన్ని వీడియోస్ చేయడానికి సహాయపడుతుంది. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో పవర్ ఎలా జనరేట్ అవుతుంది, ఏసీ మరియు DC power అంటే ఏంటి, వీటి వల్ల అడ్వాంటేజెస్ మరియు డిసడ్వాంటేజెస్ ఏంటియో చూద్దాం. ముందుగా పవర్ ఎలా జనరేట్ అవుతుందో చూద్దాం. మనం ఉపయోగిస్తున్నటువంటి పవర్లో ఎక్కువ శాతం గాలి, నీరు, బొగ్గు మరియు గ్యాస్ వంటి పదార్థాలను ఉపయోగించి జనరేట్ చేస్తున్నవే. అది ఎలా అంటే వీటిని ఉపయోగించి టర్బైన్ని తిప్పుతారు. ఈ టర్బైన్కి జనరేటర్ని కనెక్ట్ చేయడం వల్ల ఎలక్ట్రిక్ పవర్ జనరేట్ అవుతుంది. జనరేటర్లో పెద్ద మ్యాగ్నెట్ మరియు కాపర్ కాయిల్స్ ఉంటాయి. ఈ కాపర్ కాయిల్ని లేదా మ్యాగ్నెట్ని ఈ టర్బైన్కి కనెక్ట్ చేయడం వల్ల అది తిరుగుతుంది. దాని కారణంగా మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో చేంజెస్ ఏర్పడి అందులో ఉన్నటువంటి రాగి కాయిల్లో ఎలక్ట్రిక్ పవర్ జనరేట్ అవుతుంది. ఉదాహరణకి ఈ రాగి తీగలో ఇటువైపు పాజిటివ్, ఇటువైపు నెగిటివ్లు ఏర్పడ్డాయి అనుకుందాం. ఈ మ్యాగ్నెట్ ఈ పాయింట్ నుంచి రొటేట్ అవుతూ ఉందనుకుందాం. ఈ పాయింట్ నుంచి పై వైపుకి తిరుగుతూ ఈ పాయింట్ దగ్గరకు వచ్చిన తర్వాత కింది వైపుకి తిరుగుతుంది. ఇదే టైంలో కాపర్ కాయిల్లో ఉన్నటువంటి పాజిటివ్ నెగిటివ్లు రివర్స్ అవుతాయి. అలాగే కింది వైపుకు తిరుగుతూ ఈ పాయింట్ దగ్గరకు వచ్చిన తర్వాత పై వైపుకి తిరుగుతుంది. ఇదే పాయింట్ దగ్గర మళ్ళీ పోలారిటీస్ మారుతాయి. ఈ విధంగా ఈ కాపర్ కాయిల్లో ఏర్పడినటువంటి ఎలక్ట్రిక్ పవర్ యొక్క పోలారిటీస్ ఆల్టర్ అవుతూ ఉంటాయి. అందుకనే దీన్ని ఆల్టర్నేటింగ్ కరెంట్ అంటారు. AC పవర్ని సైన్ వేవ్ తోటి చూపిస్తారు. ఇది ఎలా ఏర్పడిందో చూద్దాం. నేను ఒక గ్రాఫ్ని తీసుకుంటున్నాను. ఈ గ్రాఫ్లోని ఎక్స్ యాక్సిస్లో టైంని తీసుకుంటున్నాను. ఈ మ్యాగ్నెట్ రౌండ్గా తిరుగుతుంది కాబట్టి నేను ఇక్కడ ఒక సర్కిల్ని తీసుకున్నాను. ఈ మ్యాగ్నెట్ ఒక రౌండ్ తిరగడానికి మొత్తం 10 మిల్లీ సెకండ్స్ పట్టింది అనుకుందాం. ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్కి రొటేట్ అవ్వడానికి 5 మిల్లీ సెకండ్స్ పడుతుంది. ఈ మ్యాగ్నెట్ ఇలా పై వైపుకి తిరుగుతూ పాయింట్ వరకు వచ్చింది అనుకుందాం. ఈ హాఫ్ సర్కిల్ని ఇక్కడ గ్రాఫ్లో కూడా యాజ్ it ఈజ్గా చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ పాయింట్ నుంచి అది రివర్స్లో తిరుగుతుంది. కానీ ఈ గ్రాఫ్లో టైంని స్ట్రైట్ లైన్లో చూపించాను కాబట్టి ఈ కింద ఉన్నటువంటి హాఫ్ సర్కిల్ని నేను ముందుకు మూవ్ చేస్తున్నాను. ఇప్పుడు టోటల్ టైం తీసుకున్నట్టయితే ఇక్కడ 10 మిల్లీ సెకండ్స్. ఇది మన మ్యాగ్నెట్ వన్ రొటేషన్ అవ్వడానికి సరిపడే టైము. చూసినట్టయితే ఇది వేవ్ ఫార్మేట్లో ఉంది. దీన్నే సైన్ వేవ్ అంటారు. ఇటువైపు పైన ఉన్నటువంటి సగభాగాన్ని హాఫ్ వేవ్, కింద ఉన్నటువంటి సగభాగాన్ని ఇంకొక హాఫ్ వేవ్, ఇవి రెండు కలిపితే ఫుల్ వేవ్ అవుతుంది. ఈ విధంగా AC పవర్ని చూపిస్తారు. DC Power గురించి చూద్దాం. ఈ DC పవర్ని వివిధ రకాలుగా జనరేట్ చేసుకోవచ్చు. బ్యాటరీ ద్వారా, సోలార్ పవర్ ద్వారా, లేదా AC పవర్ని DC Power కింద కన్వర్ట్ చేసుకోవచ్చు. మరియు DC జనరేటర్లను ఉపయోగించి కూడా ఈ DC పవర్ని జనరేట్ చేసుకోవచ్చు. ఉదాహరణకి బ్యాటరీని తీసుకున్నట్టయితే బ్యాటరీలో ఒకవైపు పాజిటివ్, రెండో వైపు నెగిటివ్లు ఉంటాయి. ఇవి చేంజ్ కావు. దీన్ని గ్రాఫ్లో చూద్దాం. సో గ్రాఫ్ని తీసుకున్నాను. ఇందులో పోలారిటీస్ మారవు, అంటే ఇది ఒక స్ట్రైట్ లైన్లో చూపిస్తారు. ఈ విధంగా ఏసీ మరియు DC పవర్లు జనరేట్ అవుతాయి. మనకి రెండు వేరు వేరు పవర్స్ అవసరం ఏంటో ఇప్పుడు చూద్దాం. AC పవర్ని సింపుల్గా తక్కువ ఖర్చుతోటి జనరేట్ చేసుకోవచ్చు. కానీ DC పవర్ని జనరేట్ చేయాలంటే కొంచెం కాంప్లెక్స్ మరియు ఖర్చుతో కూడుకున్నది. AC power generate అయ్యే ప్లేస్ నుంచి మన ఇంటి వరకు ట్రాన్స్మిట్ చేయాలంటే తక్కువ ఖర్చుతోటి సులువుగా ట్రాన్స్మిట్ చేయొచ్చు. అదే DC పవర్ని ట్రాన్స్మిట్ చేయాలంటే చాలా ఖర్చు ఎక్కువ అవుతుంది. మన ఇంట్లో ఉపయోగించుకునేటువంటి ఎక్కువ పరికరాలు AC Power తోటి పనిచేసే పరికరాలే ఉంటాయి. DC Power తోటి చాలా తక్కువ పరికరాలని ఉపయోగిస్తాము. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నప్పుడు AC పవర్ని యూజ్ చేయొచ్చు కదా, DC Power ఎందుకంటే
కొన్ని ఎలక్ట్రానిక్ సర్క్యూట్స్లో
కాన్స్టెంట్ వోల్టేజ్ అవసరం అవుతుంది. అది DC Power తోటే సాధ్యమవుతుంది. అంతేకాకుండా AC పవర్ని డైరెక్ట్గా స్టోర్ చేసుకోలేము. దాన్ని DC కింద కన్వర్ట్ చేస్తే బ్యాటరీస్లో స్టోర్ చేసుకోవచ్చు. దీని కారణంగా మనం AC పవర్ని మరియు DC పవర్ని రెండింటిని ఉపయోగిస్తున్నాము. నా వివరణ అందరికీ అర్థమైందనుకుంటున్నాను. మీకేమైనా సందేహాలున్నా లేదా నేను ఏ పాయింట్ అయినా మిస్ చేసినా మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో తెలియపరచండి. మరొక వీడియోలో కలుద్దాం. వీడియోను చూసినందుకు ధన్యవాదాలు.